Welcome back to our Vidya Prerana ఛానల్కి మీకు పునఃస్వాగతం. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మరియు లైక్ చేసి షేర్ చేసి కమెంట్ రూపంలో పంపిస్తారని నేను మనసారా కోరుకుంటూ, మనిషికి జీవితకాలం గుర్తుంచుకోవలసినటువంటి ఒక ఐదు విషయాలు నేను వివరించాలనుకుంటున్నాను మీతో. అవి ఏంటంటే, మనిషి యవనంలో డబ్బు కోసం ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాడు, రాత్రింపగళ్ళు కష్టపడుతూ ఉంటాడు. వృద్ధాప్యంలో ఆరోగ్యం కోసం ఆ సంపాదించినటువంటి డబ్బును పోగొట్టుకుంటాడు. ఆరోగ్యం ఆస్తి కన్నా మిన్న, ఆరోగ్యం లేని ఆస్తి సున్నా. ఆరోగ్యం విషయంలో స్వార్థంగా ఉండాలి, ఆస్తి విషయంలో నిస్వార్థంగా ఉండాలి. అప్పుడు అందరి అభిమానము మెప్పు పొందగలుగుతారు. ఇక రెండవ విషయం, వ్యాయా వ్యాయామం చేయడానికి సమయం లేదనేవారు భవిష్యత్తులో జబ్బులకు సమయం కేటాయించాల్సి వస్తుంది. నాలుక ఆధీనంలో ఉంచుకునేవాడే యోగి, నాలుకను బట్టి అనుసరించేవాడే భోగి, నాలుకకు బానిసైనవాడు రోగి. మూడో విషయం, డబ్బు సంపాదించవచ్చు కానీ నిద్ర మాత్రం సంపాదించలేము. పుస్తకాన్ని సులభంగా కొనవచ్చు కానీ ఆ పుస్తకంలో జ్ఞానాన్ని మాత్రం కొనలేము. మందులను కొనవచ్చు కానీ ఆరోగ్యాన్ని కొనడం ఎంతో కష్టం. పగను ప్రతీకారాలను సంపాదించవచ్చు కానీ స్నేహం సంపాదించడం కఠినమైనటువంటిది. ఆయుధాన్ని కొనవచ్చు, అయితే ధైర్యాన్ని మాత్రం కొనలేము. కళ్ళద్దాలు కొనవచ్చు కానీ కంటి చూపు కొనలేము. ఇది మూడో విషయం. ఇక నాలుగో విషయం, భోగాలకు ఖర్చు చేసి రోగాలను తెచ్చుకోకు, మంచి పనులకు ఖర్చు చేసి పుణ్యాన్ని పెంచుకో. ఆ పుణ్యమే నీ రాతను నిర్ణయించునని తెలుసుకో మిత్రమా. ధనంతో పరువును కొనగలవేమో కానీ నిద్ర మాత్రం కొనలేవు. ధనంతో విలాస వస్తువులు కొనవచ్చు అయితే సంతోషాన్ని మాత్రం కొనడం కష్టం. ధనంతో దేవాలయాన్ని కొనవచ్చు, కానీ భగవంతుణ్ణి కొనలేరు. ఇది నాలుగవ విషయం. ఇక ఆఖరిగా ఒక మంచి విషయం ఇది. దాచిపెట్టి ధనమంతా ఏం చేస్తావు? జేబు అయినా ఉండదు. ఆ శవం మీద గుడ్డకు ప్రపంచానికి తాను చేసినటువంటి మేలే మానవునికి నిజమైనటువంటి సంపద. ఎంత సంపాదించావన్నది ముఖ్యం కాదు, ఎన్ని మంచి పనులు చేశావన్నదే ముఖ్యం. ఇతరులకు కష్టం కలిగించడం ఎంత పాపమో ఇంకొకరి కష్టం తీర్చడం కూడా అంతే పుణ్యం. అది మనం పోయిన తర్వాత, మనం మట్టిలో కలిసిపోయిన తర్వాత మనకి మిగిలేది మన కీర్తి, ప్రతిష్ట. మన కోసం ప్రజలు కొనియాడాలి. అంతేగాని దాచిన ధనాన్ని నీ తరం తర్వాత నీ వెనకాతల వచ్చినటువంటి నీ పుత్రులకు వారికి చెల్లుతుంది తప్ప నువ్వు సంపాదించింది మన వెంట ఎవరి వెంట ఆ సంపదను రాదు. వచ్చేటప్పుడు మనకు నీళ్ళు ఎవరు పోశారో తెలీదు. పోయేటప్పుడు కూడా మళ్ళీ ఆ స్నానం ఎవరు చేపిస్తారో మనకు తెలియదు. మనం పుట్టినటువంటిది తల్లి గర్భమైనా, పరిచయం చేసేది తల్లి అయినా, మనకు తిరిగి మనం మట్టిలో కలవలసిందే. వచ్చేటప్పుడు గుడ్డ లేదు, కీర్తి లేదు, సంపాదన లేదు, సంపద లేదు. పోయేటప్పుడు కీర్తిని మిగిల్చి ఆ సంపాదనను పది మందికి నిరాశ్రయులైనటువంటి వారికి దానం చేసి పుణ్యాన్ని, పురుషార్థాన్ని, అర్థాన్ని, కామాన్ని పొందితే మనకు మిగిలేది స్వర్గప్రాప్తి అని ఈ విషయాల గురించి మీతో నేను పంచుకున్నాను. ఈ విషయాలు మీకు మంచివనిపిస్తే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని కొత్త విషయాల గురించి, మంచి మాటల గురించి, చదువు గురించి, ఇతర ఇతరత్రమైనటువంటి విషయాల గురించి, ఆధ్యాత్మికత విషయాల గురించి ఇంకా ఎన్నో నేను మీతో పంచుకుంటాను. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.